దేవుడు రాసిన స్క్రిప్ట్ ఎంత గొప్పగా ఉంటుంది అన్న దానికి వచ్చిన సీట్లు ఎంతో తెలుసు అధ్యక్ష అక్షరాల ఇరవై మూడు సీట్లు అది కూడా అధ్యక్ష ఎప్పుడు వచ్చిందో తెలుసు అధ్యక్ష ఇరవై మూడో తారీఖున అధ్యక్ష బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ బ్యూటీ ఆఫ్ గాడ్స్ గ్రేస్ ఇక్కడికి అవతల పార్టీ వాళ్ళు మనం ఎగతాడు చేయాల్సిన అవసరం లేదు ప్రజల పనిష్మెంట్ ఇచ్చారు ఇదే హౌస్ నేను చూశాను ఇరవై సీట్లు మాకు వచ్చాయి మేము బాధపడ్డాము కానీ ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యయుతంగా పనిచేశాం ఇరవై మూడో తారీఖు ఎన్నికల రిజల్ట్స్ వస్తే దాన్ని వక్రీకరించి ఇరవై మూడో తారీఖున దేవుడు రాసిన స్క్రిప్ట్ ఇది మీకు ఇరవై మూడు సీట్లు వచ్చాయని మాట్లాడారు ఇప్పుడు నేను అడుగుతున్నా కూటమికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి ఒకటి ఆరు నాలుగు కూడుకుంటే పదకొండు వస్తుంది రాష్ట్రంలో దగ్గర దగ్గర పదహారు వందల ముప్పై ఒక్క రోజులు అమరావతి రైతాంగం ఆడబిడ్డలు ఉద్యమం చేశారు ఆ నాలుగు నెంబర్లు కలుపుకుంటే ఒకటి ఆరు మూడు ఒకటి కలుపుకుంటే పదకొండు వస్తుంది అంటే ఇది కూడా భగవంతుడి స్క్రిప్ట్ అయినా కూడా నేను మాట్లాడడం లేదు నేను కామెంట్ చేయడం లేదు ఈరోజు ఉంటే వాళ్ళకు కూడా అర్థమయ్యేది వాళ్ళు ఉండకుండా పోవడం అనేది వాళ్ళ పిరికితనం తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అయితే నేను ఇక్కడ సభ్యులను కూడా ముందు కోరుతున్నా మనం ప్రజా సమస్యల పైన దృష్టి పెట్టాలి తప్ప వీళ్ళ మీద కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను ఆ రోజు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనీయం అని పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు ఇరవై ఒక్క సీట్లలో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు కనిపించడం వైనాటి నూట డెబ్బై ఐదు అని చెప్పి పదకొండు కూడా తెచ్చుకోలేని నాయకత్వం అంటే ఏ విధంగా మాట్లాడారు అనేదానికి ఇది ఒక ఉదాహరణ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చాలా సార్లు నేను నాను బయట చాలామంది అభినందించారు ఎక్కడ తగ్గాలో తగ్గడం ఎక్కడ గెలవాలో గెలవడం నేర్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది రాజకీయాల్లో సుదీర్ఘమైన రాజకీయాలను ఉన్నాం